హాయ్ అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? ఇవాళ మనం సింపుల్ అండ్ టేస్టీగా మటన్ దమ్ బిర్యానీ చేసుకుందామా? మటన్ దమ్ బిర్యానీ అంటే కొంతమంది చేసుకోలేమంటారు, ఎందుకంటే మటన్ అనేది కొంచెం బాయిల్ అవుతుందో లేదో అన్న భయంతో చేసుకోరు కదండి, చేయడానికి ఇష్టపడరు. నేను కూడా అలాగే కొంచెం ఫస్ట్లో ఇబ్బంది పడేదాన్ని, అవుతుందో లేదో అని. బట్ నేను ఈ విధంగా ట్రై చేశాక చాలా బాగా కుదురుతుంది అండ్ మటన్ కూడా చాలా మంచిగా ఉడుకుతుంది, అలాగే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఫస్ట్ నేను ఏం చేశానంటే, ఇది హాఫ్ కేజీ మటన్ అండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకున్నాక మనం దీంట్లో పసుపు, అలాగే ఉప్పు, కారం, గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి అండ్ అలాగే పెరుగు అన్నీ వేసుకొని, సాల్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, దీంట్లో మటన్ మసాలా పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. దీన్ని మొత్తం దీన్ని మొత్తం మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసేసుకొని కొద్దిగా ఆయిల్ అలాగే నెయ్యి ఈ రెండు వేసుకొని హోల్ గరం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఒక్కోటి ఒక్కోటి మీ స్పైసీనెస్కి తగ్గట్టు, మీ ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి. కుక్కర్లో వేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ ఇందాక వేసాను కదా, కాకపోతే దీంట్లో కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇందాక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, నానబెట్టాం కదా, ఆ మటన్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకొని తిప్పుకొని మంచిగా ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని, ఆల్రెడీ మటన్లో వాటర్ ఉంటుంది కదా, అప్పుడు ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. హాఫ్ కప్ వాటర్ వేసుకొని విజిల్స్ ఒక five or six five whistles వస్తే సరిపోతుందండి కుక్కరు. వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఫోర్ కప్స్ బియ్యం తీసుకున్నాను. మా వాటుకు ఫోర్ కప్స్ రైస్ తీసుకొని బాస్మతి రైసు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. అండ్ నెక్స్ట్ ఏమో ఒక మిక్సీ బౌల్లోకి నేను కొంచెం పుదీనా, ఒక అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ జీడిపప్పు, ఓ లవంగం, యాలక్కాయి, అలాగే దాల్చిన చెక్క వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను. మసాలా మా పచ్చిమిర్చి కొద్దిగా కారం ఎక్కువ ఉంటుందని చెప్పి ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా మెత్తగా పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని పట్టుకోవాలి, లేకపోతే పీసెస్ పీసెస్ కింద ఉంటుంది. ఇలాగ మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడేమో రైస్ని దీంట్లో కూడా ఒక్కొక్క బిర్యానీ ఆకు, అలాగే లవంగం ఇవన్నీ వేసుకొని కొద్దిగా సాల్ట్, పుదీనా, కొత్తిమీర వేసుకొని రైస్ పెట్టేసుకున్నాను అనమాట. ఇది నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కదా ఈ బియ్యము. ఇది వన్ కప్కి one and half cup water అండి వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని బాయిల్ అవ్వడమే. ఆ తర్వాత నాకు ఇక్కడేమో కుక్కరు విజిల్ వచ్చేసింది. నేను ఫోర్ విజిల్సే పెట్టాను. నేను ఫోర్ విజిల్స్కి నాకు మటన్ ఉడికిపోయింది మొత్తం అంతా. చూసారు కదా, మంచిగా బాయిల్ అయిపోయింది మొత్తం, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది అండ్ ముక్క కూడా చాలా మంచిగా వచ్చింది. దేనికి ఆ బోన్కి ఆ ఫ్లెష్ ఉన్నది కదా, అది మొత్తం వదిలేసింది కదండి.
మీరు ఇక్కడ ఈ స్టేజ్లో ఒకవేళ ఏమైనా సాల్ట్ గట్టా ఏమైనా అడ్జస్ట్ అవ్వకపోతే అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ కూడా రైస్ కూడా మనకి మంచిగా బాయిల్ అయిపోయింది. చూడండి, పలుకులు పలుకులుగా ఇంచక్క వచ్చింది కదా. దీన్ని కొంచెము కొంచెం బాయిల్ అవ్వాలి, వాటర్ అంతా కొద్దిగా ఎవాపరేట్ అవ్వాలి. బిర్యానీకి కొద్దిగా వెడల్పుగా ఉన్న సేవండి పాత్ర అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసుకొని దీంట్లో కస్తూరి మేతి అలాగే ఆనియన్స్ కూడా వేసుకున్నాను నేను. చిలకలుగా కట్ చేసుకొని ఏ ఇది ఏ పొరకు ఆ పొరకు వస్తే చాలా బాగా ఉడుకుతుందండి, గడ్డలు గడ్డల కింద కాకుండా. అందుకని నేను దాన్ని మరి చిదిపి వేస్తున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలి వీటన్నిటిని. అప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటాను, అప్పుడే దాని ఫ్లేవర్ అన్నది బాగా తెలుస్తుంది. అండ్ దీంట్లో కూడా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ పచ్చివాసన పోయిందాకా ఫ్రై అవ్వాలండి. మీకు కొద్దిగా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుందా, బట్ చాలా సింపుల్ అండి. ఒక్కసారి ఇలా చేస్తే ఇంకా నెక్స్ట్ టైం అంతా అలవాటు అయిపోతుంది, పెద్దగా ప్రాసెస్ అనిపించదు, మనకి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినప్పుడే కొద్దిగా ప్రాసెస్ అన్ అనిపిస్తుంది, బట్ మనకి టేస్టీ బిర్యానీ కావాలంటే సేమ్ రెస్టారెంట్లో ఎలా తింటామో అలా కావాలనుకుంటే ఈ మాత్రం కష్టపడాలి కదండి. తర్వాత మనం ఇందాక కుక్కర్లో మనకి మ్యా ఉడికిపోయింది కదా, అది వేసేసుకున్నాను. ఆ చికెన్ ఆ మటన్ వేసేసుకున్నాను నేను. ఆ మటన్ వేసేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఇలాగ బాయిల్ అవ్వింది. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందాక మనం అలాగే మనము దీన్ని పచ్చి మసాలా పట్టుకున్నాం కదండి, కొత్తిమీర పుదీనా అంతా వేసుకొని మిక్సీలో అది వేసుకోవాలి. అదంతా వేసుకొని పచ్చివాసన పోయిందాక ఫ్రై అవ్వనివ్వాలి దీన్ని మొత్తం. అండ్ మీరు కూడా ఇక్కడ ఒకవేళ ఇందాక వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు కావాలంటే ఇప్పుడు కూడా వేసుకొని కారం, ఉప్పు, గరం మసాలా పొడి అలాగే మటన్ మసాలా పొడి వేసుకోవచ్చు. దీంట్లో నేనేమో ఇంట్లో చేసిన గరం మసాలా పొడి వేసాను. వేసి అంతా అడ్జస్ట్ అయ్యిందాక ఉండి అప్పుడు కొంచెం బాయిల్ అయ్యాక కొంచెం కర్రీ విడిగా పక్కకు తీసేసుకుంటున్నాను. మనం ఇక్కడ దమ్ముకు కదా చేసుకునేది. అండ్ రైస్ కూడా చాలా బాగా వచ్చింది. కొంతమందికి వార్చడం వస్తుంది, కొంతమందికి వార్చడం రాదు. నాకు ఇలాగే అలవాటు అండి, వన్ ఈస్ట్ వన్ పెట్టేస్తాను అనమాట. పెట్టేసి మొత్తం అంతా ఉడికిపోయాక అప్పుడు దాన్ని ఇలాగా వేరువేరుగా వేసేస్తూ ఉంటాను. తీసుకొని ఇందాక కొద్దిగా కర్రీ పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు లేయర్ లేయర్స్ కింద వేసుకుందాం మనం. వైట్ రైస్ వేసేసాను, కింద కర్రీ పెట్టి మొత్తం దీన్ని పరుచుకోవాలి మంచిగా. ఫస్ట్ కింద కర్రీ ఉంటుంది కాబట్టి రైస్కి అంత ప్రాబ్లం ఉండదు, మంచిగా వేసుకోవాలి. తర్వాత దానిపైన ఇంకొద్దిగా ఇందాక తీసి పెట్టుకున్న కర్రీ కొంచెం వేసుకోవాలి. అలాగే ఇక్కడ పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇక్కడ మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో ఎవరు ఇష్టపడరు ఫ్రైడ్ ఆనియన్స్, అందుకని నేను ఇక్కడ స్కిప్ చేశాను. మీకు కావాలంటే వేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ నేను దమ్కి చేస్తున్నాను. దమ్ము డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేస్తుంటే మనకి అది ఏమవుతుందంటే కింద మాడిపోతుంది, లేదా సరిగ్గా అవ్వదు కదా. అందుకని ప్యాన్ పెట్టి దానిపైన ఇది పెట్టానండి నేను. ఇలా పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే మంచిగా మనకి వేడివేడి దమ్ బిర్యానీ రెడీ అండి. మటన్ మటన్ దమ్ బిర్యానీ చూడండి, ఏ మెతుక్కి ఆ మెతుకు ఇంచక్క గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది. అదే మీరు డైరెక్ట్ పెట్టేస్తే మొత్తం ఫ్లేమ్ అన్నది దానికి అంటేసుకొని బిర్యానీ అన్నది మాడిపోతుంది. కానీ ఇలా పెడితే డైరెక్ట్ ఫ్లేమ్ దానికి తగలదు కదా, మంచిగా అది దాని నుంచే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనకు అంత ఇబ్బంది ఉండదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. చూడండి మంచిగా దేనికి దానికి ఏ రైస్కి ఆ రైస్ ఇంచక్క వచ్చింది. కొద్దిగా ప్రాసెస్ లెంతీ అయినా ఇంత మాత్రం టేస్ట్కి అంత మాత్రం కష్టపడాలి కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ పర్ఫెక్ట్గా అన్నీ కుదిరినాయి. మటను కర్రీ కానీ, అందులో పట్టిన మసాలా కానీ, అండ్ రైస్ కూడా చాలా బాగా ఉడికింది, చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.